మీ మోకాలి గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే దీర్ఘకాలిక నొప్పులకి డాక్టర్ సుధీర్ దారా గారు మన శరీరంలోని రక్తం ద్వారా రీజనరేటివ్ థెరపీతో ఎటువంటి నొప్పి లేకుండా పరిష్కారాన్ని అందిస్తున్నారు.
భూమయ్య ఆరోపణలపై స్పందించిన మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ ఏమన్నారు ఒకసారి మీకు చూపిస్తున్నాం. ఆరోపణలన్నీ అసత్యమని కొట్టిపారేశారు క్రాంతి కిరణ్. రాజకీయంగా దెబ్బతీసే కుట్రగా ఆయన అభివర్ణిస్తున్నారు. మంత్రి దామోదర రాజనరసింహ చేస్తున్న కుట్ర అని క్రాంతి ఆరోపిస్తున్నారు. డబ్బిచ్చినట్లు నిరూపించాలంటున్నారు. లేదంటే మంత్రి పదవికి దామోదర రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు క్రాంతి కిరణ్.
ఇది పూర్తిగా రాజకీయ కుట్ర. దామోదర రాజనరసింహ తనకు ఎవరు శత్రువులు ఉండొద్దుగా నియోజకవర్గంలో అని ఉద్దేశంతో రాజకీయంగా మమ్మల్ని సమాధి చేయడానికి, ఆయనకు గట్టిగా నిలబడుతున్నందుకు మా క్రెడిబిలిటీని దెబ్బతీయడానికి, మా క్యారెక్టర్ని దెబ్బతీయడానికి ఇటువంటి ఆరోపణలు చేయిస్తున్నాడు గత 2 సంవత్సరాలుగా. ఇప్పుడు కూడా ఈ ఆరోపణ కూడా ఆకోవద్దు అని చెప్పి నేను భావిస్తున్నాను. కనుక దీనికి లై డిటెక్టర్ పరీక్షలకు అందరూ సిద్ధం కావాలి. నేను దామోదర రాజనరసింహను కూడా డిమాండ్ చేస్తున్నా, దీని వెనకాల, ఈ కుట్ర వెనకాల తతంగా నడిపిస్తున్నది నువ్వే కనుక నువ్వు కూడా లై డిటెక్టర్ పరీక్షలకు సిద్ధం కావాలి. నేను కనుక ఇక్కడ దోషినని తేలితే నాకు మా ఊళ్ళో 4 ఎకరాల పొలం ఉంది, భూమి ఉన్నది, ఆ భూమిని ఆ భూమి పేరు మీద రాస్తా. లేదు నేను దోషిని కాదని తేలితే నువ్వు నీ మంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.